Who prompted అండి మిమ్మల్ని ఇటువైపు రాజకీయంలోకి అడుగు పెట్టాలన్న ఆకాంక్ష మీలో రగిల్చింది ఎవరు?
అంటే రైట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ కొంత సోషల్ సెన్సిటివిటీతో పెరిగినటువంటి వాడిని. Very early age of my life I was attracted to Rashtriya Swayamsevak Sangh. Then subsequently I was associated with Akhil Bharatiya Vidyarthi Parishad. I was Prarthana Pramukh, Swayam Sevak, Prarthana Pramukh, Mukhya Shikshak. Then later I was um, the state committees for uh, A B V P. Then I was General Secretary, Osmania University, elected General Secretary, Osmania University. So active student life, బాల్యంలో సంఘంతో అసోసియేషన్, ఇవన్నీ కూడా కొంత సామాజిక చింతన. దీంతోపాటు నా ఇంట్లో my father is the biggest inspiration. He's not a politician, he was an ordinary modest lower middle class government employee. But then ఎప్పుడూ ఒక తృష్ణ ఆయనకు, మనం పబ్లిక్ సర్వీస్ చేయాలా, మానవ సేవ, మాధవ సేవ, వివేకానందుడు అన్నట్టుగా ask nothing, want nothing, you do whatever you can do, you give whatever you can do, and it will come back to you in thousand fold అని వివేకానందుడి సిద్ధాంతాలు చెప్పటం, ఇవి కొంత ఇన్స్పైర్ చేసినాయి. పబ్లిక్ లైఫ్లో ఉండాలా, ఉంటే మనం ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది, మనం బతకడం కాదు పది మందిని బతికించాలా అనేటువంటి ఒక భావన బలంగా నాలో చిన్నప్పటి నుండి ఇన్గ్రెయిన్ అయినటువంటిది. కొంత పేట్రియాటిక్ సాంగ్స్ అన్నా, పేట్రియాటిక్ స్టోరీస్ అన్నా, పేట్రియాటిక్ మూమెంట్స్లో పనిచేసిన వాళ్ళన్నా కొంత ఇంట్రెస్ట్గా చూసేవాడిని, వినేవాడిని. సో అట్లా విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసిన తర్వాత పాలిటిక్స్లోకి రావాలని ఉండే. యాక్చువల్గా
ఏబీవీపీలో ఉండగా మీరు had ever been to meet the top people అండి? అంటే లైక్ అప్పట్లో మీకు అవకాశం ఉండే ఉండి ఉంటుంది అద్వానీ గారిని, వాజ్పేయి గారిని దగ్గర నుంచి మీరు కలిసి కలిసారు.
అద్వానీ గారిని కలిసాము అద్వానీ గారిని కలిసాము. ఇప్పుడు జగత్ ప్రకాష్ నడ్డా గారు, అప్పుడు మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నప్పుడు ఆయన కూడా Vidyarthi Parishad all India general secretary ఏదో ఉంటుండే అప్పుడు ఆయన.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆయనను కలిసినాము. జట్ జైట్లీ గారు, చనిపోయిన జైట్లీ గారు, వీళ్ళందరితో అసోసియేషన్ ఉండేది. సో అట్లా పాలిటిక్స్లోకి అప్పుడే వెళ్ళాలని ఉండే. కాకపోతే ఏంటంటే I'm also the one who has experienced the practical impediments in politics. Student లైఫ్లోనే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నవాడిని, maybe because of my social background or maybe because of various other reasons ఎదుర్కొన్నవాడిని.
హ్మ్.
కాబట్టి మనకు గాడ్ ఫాదర్ లేకపోతేనో, లేకపోతే విపరీతమైనటువంటి ఒక ధనబలము, తర్వాత గాడ్ ఫాదర్ ఇవి లేదుగా లేకు లేదు కాబట్టి ఇక పాలిటిక్స్ పోలేము.
అది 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 మీకు ఎలాగో లేదు, అది అనుబలం లేదు. హ్మ్.
అందుకని చెప్పని though I did M B A, I I comfortably would have got into the corporate sector. Then I chose to get into academics. అప్పుడు ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ శేషగిరిరావు, ప్రొఫెసర్ మనోహర్ రావు వీళ్ళంతా కూడా ఏంటి అంటే ప్రొఫెసర్స్ అయి ఉంటూ కూడా సమాజం పట్ల, ప్రజల పట్ల హక్కుల పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు. సో అట్లా మనం కూడా ఉండొచ్చు, పాలిటిక్స్ ఎట్లా పోలేము, మనం పెద్ద పెద్ద కులాల్లో పుట్టలేదు, పెద్ద ఫ్యామిలీస్లో పుట్టలేదు, ధనబలం లేదు.
హ్మ్. నేను మీతో డిఫర్ అవుతానండి ఈ ఒక్క విషయంలో. పెద్ద కులం చిన్న కులం ఏం లేదు. కుల్ సామాజిక వర్గాలు అంతే.
అంటే పొలిటికల్ పొలిట్ అంటే that's matter matter of perception.
పొలిటికల్గా మీరు అన్నట్టు hmm. చాలామంది ఉంటుంటారు అగ్రవర్ణ, అగ్రవర్ణాలు లేవు, ఇతర కులాలు అంతే. That's it.
అంటే it's a matter of perception. ఎవరైతే మీరు అన్నది వాస్తవం, ఎవరైతే మ్, వృత్తి కులాలు ఉంటాయి, ఇప్పుడు ఉత్పత్తి కులాలు అంటాం వాటిని, they are the productive caste, వాళ్ళే అగ్రవర్ణాలు.
They are productive castes exactly.
కాకపోతే ఏంటంటే సమాజంలో the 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 contradictions of the society ఏంటి అంటే, ఎవరి చేతిలో అయితే రాజ్యాధికారం ఉంటుందో, ఎవరి చేతిలో అయితే ఉమ్, భూమి ఉంటుందో, ఎవరి చేతిలో అయితే ధనం ఉంటుందో, they are considered to be the so called upper classes. So whatever the reasons, so politics is not certainly a game of middle class, certainly not a game of you know the backward classes. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత then I chose not to get into industry, though it was very highly rewarding. బాగా డబ్బులు ఎక్కువ జీతం వచ్చేటుంటే కదా అని అయినప్పటికీ కూడా దాన్ని వదిలిపెట్టి then I chose to get into academics, started career with Administrative Staff College. అట్లా అట్లా పద్దెనిమిది ఏళ్ళు పనిచేసిన తర్వాత పవన్ కళ్యాణ్ రూపంలో, మీరు ప్రాంప్ట్ ఎవరు అంటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ రూపంలో మళ్ళీ నా నా ఎదురుగా రాజ పొలిటికల్ ఆపర్చునిటీ నిలబడ్డది. And he happened to be closely known to me then through one of my friends. దాంతో ఆ, అట్లా రాజకీయ అరంగేట్రం, అంటే ప్రత్యక్ష రాజకీయ అరంగేట్రం.
ప్రత్యక్షంగా.
విద్యార్థి ఉద్యమాలు అవన్నీ పక్కకు పెడితే after eighteen years of professional journey.
మీకు ఎలా అనిపించింది అప్పటి వరకు మీరు ఒక పొలిటికల్ ఇంక్లినేషన్లో ఉన్నారు అంటే మీరు though you are not part of B J P, A B V P తోటి మీకు సాన్నిధ్యం బలంగా ఉండింది. ఒకసారిగా వీళ్ళ ideology, Prajarajyam ideology is something was something different to that of B J P కదా.
No, అట్లేం కా- అంటే బీజే నేను సి గమ్మత్ ఏంటంటే చాలా అంటే మేము అట్లా పనిచేసినాం, ఇప్పుడు ఎట్లా ఉందో తెలియదు. Vidyarthi Parishad never worked as a subservient to B J P.
Okay, అప్పట్లో
Yeah yeah very strongly independent విద్యార్థి సంస్థ. మీరు నమ్ముతారా, మేము చదువుకుంటప్పుడు పుల్లారెడ్డి జూనియర్ కాలేజ్ దగ్గర పోయి ధర్నాలు చేసినాం. ఆయన కాలేజీలో ఏదో మరి అది విశ్వ హిందూ పరిషత్, ఆయన పెద్ద మనిషి, ఆయన కాలేజ్ దగ్గర పోయి గొడవలు చేసినాం.
వాళ్ళ కాలేజీ అది.
చాలామంది అన్నారు అట్లెట్లా అంటే ఏబీవీపీకి విశ్వ హిందూ పరిషత్కు, ఏబీవీపీకి బీజేపీ వాళ్ళకు లేకపోతే వాళ్ళకేం సంబంధం, we are student body, జాతీయతా దృక్పథం ఉన్నటువంటి ఒక విద్యార్థి సంఘం మాది, అట్లా కొట్లాడుతూ కొట్లాడినాం కాబట్టి. బట్ ఇప్పుడు ఏదో కొంత మ్, అట్లా అంటే సంఘపరమైనటువంటి ఒక సంఘ బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూస్.
అటాచ్మెంట్స్, అఫిలియేషన్.